నమస్తే. Editorial కోలంలోని ఒక ముఖ్యమైన సమాచారం ఇది. ఇది మేనిఫెస్టోల సీజన్. అధికార పక్షాల మాటలా ఉన్నా విపక్షాల మేనిఫెస్టోలు అమల్లో ఉన్నటువంటి విధానాలను ధిక్కరిస్తున్నట్లు, నిలదీస్తున్నట్లు కనబడతాయి. తమ రాకను నిండైన ఆత్మవిశ్వాసంతో ప్రకటిస్తాయి. ప్రజానీకానికి అలాంటి భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తాయి. న్యూఢిల్లీలో గడిచిన శుక్రవారం కాంగ్రెస్ విడుదల చేసినటువంటి మేనిఫెస్టోకు అలాంటి లక్షణాలు లేసమాత్రమైనా కనబడవు. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం సెక్యులర్ విలువలకు తిలోదకాలిచ్చి హిందుత్వ రాజకీయాలను పెంచి పోషిస్తున్నదని పదేళ్లుగా కాంగ్రెస్తో సహా వివిధ పక్షాలు ఆరోపిస్తూ ఉన్నాయి. కానీ చిత్రంగా న్యాయపత్ర పేరుతో విడుదల చేసినటువంటి 48 పేజీల మేనిఫెస్టోలో ఆ ప్రస్తావన లేదు. దర్యాప్తు సంస్థలు, ఇంటెలిజెన్స్ సంస్థలు చట్టబద్ధంగా పనిచేసేలా, వాటిపై చట్టసభల పర్యవేక్షణ ఉండేలా చర్యలు తీసుకుంటామన్న వాగ్దానం మాత్రం వినసొంపుగానే ఉంది. కానీ తమ ఏలుబడిలోనే ఆ సంస్థలు భ్రష్టు పట్టడం మొదలైందని గ్రహించినట్టు లేదు. 27 పార్టీలున్న ఇండీ కూటమికి కాంగ్రెస్ నేతృత్వం వహిస్తున్నది. గడిచిన ఆదివారం ఆ కూటమి ఆర్భాటంగా రామ్లీలా మైదానంలో భారీ ర్యాలీ నిర్వహించింది. తీరా అధికార కూటమికి ప్రత్యామ్నాయం తామేనన్న విశ్వాసాన్ని కలగజేసే విధాన ప్రకటనకు మాత్రం కాంగ్రెస్ సిద్ధపడలేదు. వాగ్దానాలకేమి మేనిఫెస్టోలో చాలా ఉన్నాయి. వర్తమాన యుగంలో చాలా పార్టీలు అమలు చేయడం కోసం కాక జనాన్ని మభ్యపుచ్చటానికే ఎడాపెడా వాగ్దానాలు చేస్తున్నాయి. వీటి మోహంలో పడి జనం ఓట్లు కుమ్మరిస్తారన్నది ఆ పార్టీల అంచనా కావచ్చు. కానీ జనం తెలివి మీరారు, ఆచరణ ఏమిటన్నది గమనిస్తూ ఉన్నారు. ఉదాహరణకు ప్రజాప్రతినిధులు ఫిరాయింపులకు పాల్పడితే వెంటనే వారి సభ్యత్వం రద్దయ్యేలా చట్టం తీసుకొస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రకటిస్తోంది. కానీ కళ్ల ముందు తెలంగాణలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ గోడ దూకుళ్లు స్పష్టంగా కనబడుతూ ఉండగా ఈ వాగ్దానానికి విలువ ఉంటుందా? గతంలో బీఆర్ఎస్ చేసింది కనుక తాము అదే చేస్తున్నామన్న సంజాయిషి ఇక్కడ చెల్లదు. తాను ఆ తానులోని ముక్కనేనని కాంగ్రెస్ చెప్పదలుచుకుంటే ఇలాంటి వాగ్దానాలకు చోటు ఇవ్వకూడదు. మేనిఫెస్టోలోని పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీస్లో సామాజిక న్యాయం గురించిన హామీ ఉంది. కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో ఈ అంశాలు ప్రస్తావనకు వచ్చినవే. యువత, రైతులు, మహిళలు, కార్మికులు, సమానత్వం వగైరాలు ఈ మేనిఫెస్టోలో ఉన్నాయి. బీజేపీ మినహా దాదాపు అన్ని పార్టీలు డిమాండ్ చేస్తున్న కులగణనకు కాంగ్రెస్ సంసిద్ధత తెలిపింది. స్వామినాథన్ కమిషన్ ప్రధానమైన సిఫార్సుల్లో ఒకటైన కనీస మద్దతు ధర ఎంఎస్పీకి చట్టబద్ధత కల్పిస్తామన్న వాగ్దానం కూడా ఉంది. తమ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వ హయాంలో ఈ పని ఎందుకు చేయలేకపోయారో మాత్రం మేనిఫెస్టో చెప్పలేదు. కనీసం ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులైనా వివరణనివ్వలేదు. విద్యార్థులు బ్యాంకుల నుంచి తీసుకున్న విద్యా రుణాలను రద్దు చేస్తామన్న హామీ నిరుద్యోగ యువతను ఆకర్షిస్తుంది. కానీ ప్రభుత్వ రంగంలో 30 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న హామీని ఎందరూ విశ్వసిస్తారన్నది అనుమానమే. ఎందుకంటే ఆ విషయంలో గత యూపీఏ సర్కారు తీరు నిరాశాజనకం. అటువంటి అసంతృప్తి ఉండబట్టే అప్పట్లో అన్నా హజారే నేతృత్వంలో సాగినటువంటి అవినీతి వ్యతిరేక ఉద్యమంలో యువత భారీ ఎత్తున పాల్గొన్నది. రిజర్వేషన్లపై ఇప్పుడున్న 50% పరిమితిని తొలగిస్తామని, కేంద్ర ఉద్యోగాల్లో మహిళలకు 50% కోటా కల్పిస్తామని మేనిఫెస్టో చెబుతోంది. అలాగే నిరుపేద మహిళలకు ఏడాదికి 1,00,000 రూపాయలు నేరుగా అందజేస్తామని చెబుతూ ఉన్నది. 2018 ఏఐసిసి సదస్సు దేశం మళ్లీ బ్యాలెట్ ఎన్నికలకు మళ్లాలని తీర్మానించింది. కానీ చిత్రంగా మేనిఫెస్టో ఈవీఎం విధానం వైపే మొగ్గింది. అయితే ఎన్నికల చట్టాలను సవరించి ఈవీఎంలు వాటికి అనుసంధానించే వీవీప్యాట్లు మరింత పారదర్శకంగా ఉండేలా చూస్తామంటున్నది. అగ్నిపథ్ స్కీమ్ రద్దు, జమ్మూ కాశ్మీర్కు మళ్లీ రాష్ట్ర హోదా, న్యాయమూర్తుల నియామకాల కోసం ఎన్జేసీ, జీఎస్టీ చట్టాల ప్రక్షాళన వగైరా సరే సరి. ఒక్క మాటలో చెప్పాలంటే అధికార పక్షంపై ఏ ఏ అంశాల్లో విమర్శలున్నాయో చూసుకొని వాటన్నింటినీ మేనిఫెస్టోలో గుదిగుచ్చిన వైనం కనబడుతోంది. ఓటర్లను ఆకర్షించడానికి అవతలి పార్టీకి మించి వాగ్దానాలు చేయటం, అధికారంలోకి వచ్చాక వాటిని విస్మరించటం మన దేశంలో కొత్త కాదు. కానీ సైద్ధాంతికంగా అధికార పక్షానికి ప్రత్యామ్నాయమనే భావన కలుగజేయడానికి మేనిఫెస్టోలో కాంగ్రెస్ పెద్దగా ప్రయత్నించలేదు. దాని ఆచరణ సైతం అదేవిధంగా ఉంటున్నది. కేరళలోని వయనాడ్లో గడిచిన బుధవారం నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా పార్టీ జెండాలు లేకుండానే రాహుల్ గాంధీ నిర్వహించినటువంటి రోడ్ షో చూస్తే ఈ సంగతి బోధపడుతుంది. బీజేపీపై ప్రధానంగా పోరాడుతున్నాం అంటూనే ఆ పార్టీ బలంగా ఉన్న ఉత్తరాదిని విడిచిపెట్టి రాహుల్ కేరళకు ఎందుకు వలస వచ్చారో కాంగ్రెస్ చెప్పలేకపోతోంది. ఆ సంగతలా ఉంచి రాహుల్ రోడ్ షోలో జెండాలు కనుమరుగవడానికి గల కారణాలు దిగ్భ్రాంతి కలిగిస్తాయి. 2019లో నిర్వహించిన ర్యాలీలో కాంగ్రెస్ జెండాలతో పాటుగా కనబడిన ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ జెండాలను కేంద్ర హోంమంత్రి అమిత్ షా పాకిస్తాన్ జెండాతో పోల్చడంతో ఈసారి అవి రెండూ కనుమరుగయ్యాయి. ముస్లిం లీగ్ జెండా ఏమిటో తెలియకుండానే ఆ పార్టీతో పొత్తు పెట్టుకుందా? సెక్యులర్ విలువలు పాటిస్తున్నామంటూనే ఇలాంటి విమర్శలకు బెదరడం ఆశ్చర్యం కలిగిస్తుంది. కాంగ్రెస్ మేనిఫెస్టో సైతం ఈ ధోరణినే ప్రతిబింబించింది.